నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్ లో ఒక దినారు 277 రూపాయల 55 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 602 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 36 దినార్ల 20 ఫిల్స్, 20,000 రూపాయలకు 72 దినార్ల 40 ఫిల్స్, 30,000 రూపాయలకు 108 దినార్ల 60 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 144 దినార్ల 80 ఫిల్స్, 50,000 రూపాయలకు 180 దినార్ల 100 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 360 దినార్ల 200 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు 277 రూపాయల 86 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 31 పైసా తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దినారు 277 రూపాయల 55 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.